పేద ప్రజల కళ్ళల్లో ఆనందం, వారి అభ్యున్నతే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ అన్నారు. ఇక కాకినాడ రూరల్ మండలం పండూరులో ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు.
ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు బాధ్యులు. మీకు ఒకటో తారీఖు మీకు పొద్దున అందకపోతే ఆ బాధ్యత మేము తీసుకుంటాం, తీసుకున్నాం కూడా.
కాదు కాదు, ఎలా పైకి ఏనుగు ఏనుగు కొంచెం ఉందా అక్కడికే.
ఆడు బ్యాక్ ఏం చేస్తావు?
అందరికీ నమస్కారం. ఒక వృద్ధాప్యం కానీ, మన ఇంట్లో మన భర్తని, మన విలువైన మనిషిని కోల్పోవడం కానీ, ఆరోగ్య సమస్య కానీ ప్రతి ఇంట్లోనే కూడా కామన్గా జరిగేటటువంటి అంశం ఇది.
టీవీ సరిగ్గా పెట్టవా, కనబడతలేదు. రైట్, కొంచెం పైకి పెట్టండి.
ఆ అంశానికి
సరిపోతాం.
వ్యక్తిలో ప్రభుత్వం ఎవరో ఒకరు అండగా ఉండాలి. ఏదో పెట్టాం, వెయ్యి ఇచ్చాం, రెండు వందలు ఇచ్చాం, మూడు వేలు రెండు వేలు ఇచ్చాం వాళ్ళ కాడికి సరిపెట్టకుండా ఆ మనిషికి ఆ ఇంట్లో గౌరవం దక్కాల. ఆ మనిషికి ఎలాగ భోజనం సదుపాయాలు అన్నీ పిల్లలందరూ చూస్తారు, కానీ తనకంటూ మనవడి చేతిలో రూపాయి పెట్టాలన్నా పాప పెట్టాలన్నా తనకు తనకంటూ ఒక గౌరవం రావాలంటే అసలు రావాలని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా కోరుకుంటూ ఉంటారు.
తీసే
ఆ కోరికని అలాగే ఆరోగ్య సమస్య ఉన్నప్పుడు ఆరోగ్య సమస్య, వృద్ధులైనప్పుడు, భర్తను కోల్పోయినప్పుడు, ఇటువంటి అంశాల మీద పెద్ద మనసుతోటి ఈవేళ చంద్రబాబు నాయుడు గారు రెండు వేల రూపాయలు ఉన్న పెన్షన్ని నాలుగు వేల రూపాయలు చేశారు.
నీ తల వస్తుంది, తల తల అడ్డు వస్తుంది.
అయితే గతంలో ఆయన చెప్పాడు, చేస్తాను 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 అంటే రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటా వెళ్ళి ఏదో ఆశ ఆశ చూపిస్తా నడిపాడు తప్ప ఒక్కసారిగా పెంచడం అన్నది ఈవేళ చంద్రబాబు నాయుడు గారికి దక్కింది.
బలిసిన ఫోన్.
ఈవేళ ఫిఫ్టీన్ పర్సెంట్ రెండు లక్షల అరవై వేల ఓట్లు ఉన్నటువంటి ఈ గ్రామీణ కాన్స్టిట్యున్సీలో fifteen percent of the voters ఈవేళ మనం ఒకటో తారీఖు ఒత్తులోకి మనం నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు మూడు రకాల పెన్షన్స్ మనం ఒకటో తారీఖు తెల్లవారుతలోకి స్టార్ట్ చేసి మధ్యాహ్నానికి పరిపూర్ణ చేస్తూ ఉన్నాం. ప్రతి నిమిషము ఎంత పర్సంటేజ్ అవుతుంది అన్నది మానిటరింగ్ జరుగుతూ ఉన్నది. ఇప్పుడుకొచ్చి ఏ ప్రభుత్వంలోని ఏదో పేరుకి పెన్షన్లు ఇచ్చేయడం తప్ప ఏ ప్రభుత్వంలోని దీంతో మానిటరింగ్ చేస్తా దీన్ని ప్రతి నెల, అంటే ఇది ఎప్పుడో స్టార్ట్ చేసి వస్తుంది దగ్గర దగ్గర అవుతుంది, కానీ ప్రతి నెల ఎవరో మేము మా నాయకులు మా సాక్షాత్ కళ్యాణ్ గారు వెళ్ళిన సందర్భాల్లో ఉన్నాయి, సాక్షాత్ ముఖ్యమంత్రి గారు వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. మేము ఎందుకు వెళ్తామంటే ఈ సక్రమంగా జరుగుతున్నాయా లేదా అన్నది మేము వెళ్తే అవేర్నెస్ వస్తుందన్న ఉద్దేశంతో మేమందరం జరుగుతూ ఉన్నాం. ఇవాళ కరప మండలంలో నూట ఎనభై నాలుగు కొత్త పెన్షన్లు రావడం జరిగింది. అలాగే కాకినాడ రూరల్లో రెండు వందల డెబ్బై ఐదు పెన్షన్లు ఈ నెల రావడం జరిగింది. అలాగే కాకినాడ అర్బన్లో డెబ్బై ఐదు పెన్షన్లు రావడం జరిగింది. ఇరవై ఒక్క లక్షల ముప్పై ఆరు వేల రూపాయలు ఈవేళ కొత్తగా వచ్చిన పెన్షన్లు ఈవేళ కాకినాడ రూరల్ కాన్స్టిట్యున్సీలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన మేరకు వాళ్ళు చెప్పిన ఇచ్చిన మాట మేరకు మాట నిలబెట్టుకుని చేస్తున్నటువంటి కార్యక్రమం. నేనైతే సగర్వంగా చెప్తా ఉన్నాను, పద్నాలుగు కోట్ల అరవై నాలుగు లక్షల ఐదు వేల రూపాయలు ఈవేళ ప్రతి నెల ప్లస్ ఈవేళ కొత్తగా ఇరవై ఒక్క లక్ష కలిసింది. ప్రతి నెల కలిసి సుమారు ముప్పై నలభై ముప్పై ఐదు వేల మందికి ఈవేళ మేము పెన్షన్లు ఇస్తున్నాం. జనాభాలో దీంట్లో ఓటర్లో పదిహేను పర్సెంట్ మందికి ఇస్తా ఉన్నాం. అదే ఇంకో రకంగా ఏంటంటే, ఎవరైనా పొరపాటున మన ఇంట్లో ఎవరైనా కోల్పోయినా, అరవై సంవత్సరాల నుండి వృద్ధాప్యం వచ్చినా, అనుకోని అంగవైకల్యం ఏదైనా జరిగినా పదిహేను రోజులు తిరగకుండానే మీరు అడగక్కర్లేదు, మీ యొక్క సర్టిఫికేట్లు మీరు అప్లై చేసుకుని పెట్టుకున్న సర్టిఫికేట్లు బట్టి ఆటో ఆటోమేటిక్గా జనరేట్ అయ్యి మీకు పెన్షన్ వచ్చేసే విధానాన్ని ఇవాళ అమలుపరుస్తూ ఉన్నారు. దానికి నేను సగౌరవంగా మా నాయకులు ఇద్దరి పేరు చెప్పి సగౌరవంగా నేను చెప్పుకోగలుగుతా ఉన్నాం. ఈవేళ మా నాయకుడు మా వల్ల నాయకుడికి, నాయకుడి వల్ల మాకు ఇవాళ ఈ గౌరవం లభిస్తూ ఉంది. పెద్దల పెద్దల ఆశీర్వాదం లభిస్తూ ఉంది. ఈ ఆశీర్వాదం కోసం అయినా సరే దీన్ని ఖచ్చితంగా మేము అమలు అయ్యేటట్టు చూస్తామని తెలియజేస్తాం.